రిచ్ హార్ట్ బెటరా లేకపోతే రిచ్ బ్యాంక్ బ్యాలెన్స్ బెటర్ అనేది మనం డిస్కస్ చేద్దాం. రిచ్ హార్ట్ వల్ల మనకి మంచి హృదయంలో మంచి కైండ్నెస్ ఉంది, అట్లాగనే మనకి హెల్పింగ్ నేచర్ ఉంది, దానివల్ల మీకు పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది. వేరే రిచ్ బ్యాంక్ బ్యాలెన్స్ వల్ల మీకు పీస్ ఆఫ్ మైండ్ రాదు. జిమ్ రాన్ గారు చెప్పేది ఏంటంటే, ఇనీషియల్గా he used to think money more important అనుకోని, తర్వాత తను discovered and said to us, మాకేం చెప్పారంటే, it is not the money, it is the person you become in the process important అని. అది నాకు బాగా అట్రాక్ట్ అయిందనమాట. అంటే మిలియనేర్ కన్నా millionaire mind set important, millionaire brain, billionaire mind, billionaire heart, అది ఇంపార్టెంట్ అనమాట. ఆ millionaire mind, billionaire mind, billionaire person అవ్వాలి. మీరు పర్సన్ అవుతే మనీ ఆటోమేటిక్ వస్తుంది, వాల్యూస్ అన్నీ ఆటోమేటిక్ పెరుగుతుంది. So it's not the money, money కన్నా ఇంపార్టెంట్ సొసైటీకి హెల్ప్ చేయాలి. వాళ్ళకి చాలామందికి అవసరం ఉంది. ఇప్పుడు నవేడేస్ ఒబేసిటీ పెరుగుతూ ఉంది, ఎక్కడ పెట్టినా కానీ హెల్త్ ఛాలెంజెస్ వస్తూ ఉన్నాయి. రెస్టారెంట్స్ అన్నీ ఫుల్, బిర్యానీలు అన్నీ ఫుల్, ఎక్కడ పెట్టినా హాస్పిటల్స్ కూడా ఫుల్ ఉన్నాయి, మెడికల్ షాప్స్ ఫుల్, ఎక్కడ పెట్టినా సరే పేషెంట్స్ ఫుల్ ఉన్నారు. కాబట్టి ఒత్తిడి ఎక్కువ అయిపోయింది. కాబట్టి people looking for health. So health గురించి మీరు హెల్ప్ చేద్దాం అనుకున్నాం. అట్లాగనే చాలామందికి ఉద్యోగాలు పోయాయి ఈ కంప్యూటర్ ఏజ్లో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే ఏజ్లో ఉద్యోగాలన్నీ పోతున్నాయి. This is the place where you can really touch people's lives through good heart, rich heart, not the with rich bank balance. Of course we will have a rich bank balance, but first is rich heart.